మంచు మోహన్ బాబు గారి రెండవ అబ్బాయి మనోజ్ లాస్ట్ ఇయర్ మార్చిలో తను నాలుగు సంవత్సరాలుగా రిలేషన్లో ఉన్న పొలిటికల్ ఫ్యామిలీకి చెందిన మౌనికాని పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్లి మొదట్లో మోహన్ బాబు గారికి ఇష్టం లేకపోయినప్పటికీ లక్ష్మి మోహన్ బాబు గారిని ఒప్పించి దగ్గరుండి మరీ అంగరంగ వైభవంగా పెళ్లి చేసింది. మనోజ్ మౌనికాలది అందమైన జంట. మౌనికాకి ఆల్రెడీ మొదటి వివాహంతో ఓ బాబు ఉన్నాడు. మనోజ్కి మాత్రం మొదటి వివాహంతో పిల్లలు లేరు. అయితే రీసెంట్గానే మౌనిక మదర్ బర్త్ యానివర్సరీ సందర్భంగా మనోజ్ మౌనికాలు పేరెంట్స్ కాబోతున్నామనే మంచి వార్తని పంచుకున్నారు. ప్రస్తుతం రాబోయే వారి బేబీ కోసం, పేరెంటింగ్ హుడ్ కోసం ఎదురు చూస్తున్నట్లుగా మనోజ్ తెలియజేశాడు. అయితే రీసెంట్గా సోషల్ మీడియాలో మౌనికాకి డెలివరీ అయిందని, ట్విన్స్ పుట్టారని, అందులో ఒకరే మిగిలారని, మంచు విష్ణు వారి తమ్ముడు పిల్లల్ని చూడడానికి వచ్చాడు అంటూ రకరకాల ఫేక్ థంబ్నెయిల్స్తో ఫేక్ వార్తల్ని క్రియేట్ చేస్తూ ఉన్నారని, అవి మరీ ఎక్కువగా రావడం మనోజ్ ఈ విషయంపై స్పందిస్తూ తన సోషల్ మీడియా వేదికగా ఇలా పోస్ట్ చేశాడు. నా అభిమానులకి, శ్రేయోభిలాషులకి నమస్కారం. అనుక్షణం మీరు మా పట్ల చూపిస్తున్న ప్రేమకి హృదయపూర్వక ధన్యవాదాలు. నా భార్య మౌనికాకి ప్రస్తుతం ఏడో నెల. భగవంతుని ఆశీస్సులతో ఈ క్షణం వరకు తను ఆరోగ్యంగా, సురక్షితంగా ఉంది. ఇంకొన్ని రోజుల్లో మా జీవితాల్లోకి రాబోతున్న బిడ్డల పట్ల ఎంతో ఆసక్తిగా, ఆశగా ఎదురు చూస్తున్నాము. ఒక విషయాన్ని సూటిగా చెప్తున్నాను. కమల పిల్లల విషయంలో బయట వస్తున్నటువంటి వార్తల్లో ఎలాంటి నిజం లేదు. ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు మేమే నేరుగా మా ఆనందాన్ని మీతో పంచుకుంటాము. దయచేసి మా ప్రమేయం లేకుండా బయట వస్తున్న వార్తల్ని పట్టించుకోవద్దంటూ క్లారిటీనిచ్చాడు. అయితే ఈ పోస్ట్ చూస్తే మౌనికాకి ఇంకా డెలివరీ అవ్వలేదనే క్లారిటీ అయితే వచ్చింది. కానీ మనోజ్ షేర్ చేసిన పోస్ట్లో వారి జీవితాల్లోకి రానున్న బిడ్డల పట్ల అనే పదాల్ని వాడటంతో మౌనికాకి నిజంగానే కమల పిల్లలు పుట్టబోతున్నారా అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా Mounika safe and healthy delivery అవ్వాలని మనం కూడా కోరుకుందాం.